తూర్పుగోదావరి జిల్లా ఘనంగా ముగిసిన అఖిలాంధ్ర సాధు పరిషత్ మహాసభలు చివరి రోజు కార్యక్రమానికి కొవ్వూరు ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు హాజరై భక్తి గీతం ఆలపించారు. సాధు పరిషత్ మహాసభను ఉద్దేశించి మాట్లాడారు. అనంతరం ఎమ్మెల్యేను ఘనంగా సన్మానించిన సాధు పరిషత్ సభ్యులు, చుట్టుపక్కల గ్రామాల నుండి భారీగా హాజరైన ప్రజలు.
ఏదైనా ఒక ప్రాంతం కానీ, ఒక రాష్ట్రం కానీ, ఒక దేశం కానీ ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఆ రాష్ట్రంలో ప్రజలు కానీ, కుటుంబ సభ్యులు కానీ, ఆనందోత్సవాలతో కానీ, సిరి సంపదలతో కూడా కానీ అందరూ కూడా మంచి ఆరోగ్యంగా ఉండాలంటే కనుక అందరూ కూడా దైవభక్తితోటి కలిగి ఉండి ఎవరికి తోసినటువంటి సహకారం సహకారం వాళ్ళకి అందిస్తూ ముందుకు వెళ్తున్నప్పుడు ఏవైతే భారతదేశంలో కానీ ప్రపంచంలో ఉన్నటువంటి సకల దేవుళ్ళందరూ కూడా మనం చేసేటువంటి పూజా కార్యక్రమాలు కానీ మంచి కార్యక్రమాలు కానీ సదాస్తు అంటూ ఉంటారు. పెద్దలు చెప్తూ ఉంటారు, మన నోటి నుంచి కనుక ఏదైనా ఒక మంచి మాట వస్తే కనుక సదాస్తు అని చెప్పిన పైనుంచి దేవతలు మిమ్మల్ని అందరినీ కూడా అట్లాగా ఆశీర్వదిస్తూ ఉంటారు, దీవి జీవిస్తూ ఉంటారని చెప్పని చెప్తూ ఉంటారు. మనమంతా కూడా నిత్యం ఉదయాన్నే లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు కూడా మగవాళ్ళైతే కనుక నిత్యం ఉద్యోగాలు ఇచ్చి కానీ, వ్యాపారాలు ఇచ్చే కానీ, వ్యవసాయాలు ఇచ్చి కానీ వివిధ పనులకి బయట తిరుగుతూ ఉంటారు. కానీ మహిళలు ఒక పక్కన ఇంటిలో పిల్లల్ని, భర్తని, కుటుంబ సభ్యులందరి యొక్క అన్ని పనులు చేసుకుంటూ కూడా దైవభక్తి కూడా కలిగి ఇవాళ ఎప్పుడూ కూడా ప్రతిరోజు కూడా ఉదయాన్నే లేచి చక్కగా స్నానం చేసి ఇంటిలో దేవుడికి దీపారాధన చేసుకుని చక్కగా పూజించిన తర్వాత ఏ పనైనా సరే మనం చేసుకుంటాం. దానికి ఏంటంటే ఇంటిలో కుటుంబ సభ్యులందరూ కూడా మంచి ఆయురారోగ్యాలతో ఉండాలి. మేము చేసేటువంటి వ్యాపారం కానీ వ్యవసాయం కానీ ఏదైనా సిరి సంపదలతో ఉండాలి. మా పిల్ల పాపలందరూ కూడా ఆరోగ్యం ఉండడం కోసం ఆ భగవంతుడిని కోరుకుంటూ నిత్యం మా కుటుంబ సభ్యులందరూ కూడా ఆనందంతో ఉండాలి. కుటుంబ సభ్యులు కానీ గ్రామ సభ్యులు కానీ అందరూ కూడా ఉండాలని చెప్పని కోరుకుంటూ ఉంటారు. అదేవిధంగా మనం ఇచ్చేటువంటి పూజా కార్యక్రమాల ఫలితం ఈ ఆంధ్ర రాష్ట్రంలో కానీ, దేశంలో కానీ, ప్రపంచంలో కానీ ఎవరైతే పరిపాలన చేస్తున్నటువంటి ప్రజాప్రతినిధులు అధికారంలో ఉంటారో వాళ్ళందరికీ కూడా మన యొక్క ఆశీస్సులు, మన దీవెనలతోటి వాళ్ళందరూ కూడా చేస్తూ ఉంటారు. ఎవరైనా మనుషులమే, ఆ భగవంతుడైనటువంటి ఆయన ఏ విధంగా నడిపించాలో, ఎప్పుడు ఏం జరగాలనేటువంటి నిర్ణయించేది ఆయన, మన చేతుల్లో ఉండదు. మనందరూ కూడా తెలుసు, మనం పుట్టినరోజునే తిరిగి మనం ఏ రోజున చనిపోతామన్న సంగతి కూడా భగవంతుడు తెలుసు. ఆయన ఎవరికి కూడా మనకు తెలియదు. కానీ భూమి మీద పుట్టి పెరిగినంతకాలం, ఉన్నంతకాలం మనం పది మందికి సహకారం చేసేటట్టుగా, పది మందికి సాయం చేసేటట్టుగా వెళ్ళాలని వెళ్ళాలని చెప్పని ఏ మతమైనా చెబుతూ ఉంటది. అందులో భాగంగానే వాళ్ళు మనం హిందూ టెంపుల్స్ కూడా మన ప్రాంతంలో చూసుకున్నట్లయితే కనుక ఈ మధ్యకాలంలో ఈ ప్రతి గ్రామంలో కూడా చక్కగా దేవాలయాలు నిర్మాణం చేసుకుని ముందుకెళ్తూ శాంతి జరగాలి, గ్రామీణలో మనక ప్రాంతం అంతా కూడా మంచి జరగాలని చెప్పి అందరూ కూడా ఏ విధంగా అయితే ఆ దేవుని భగవంతుని కోరుకుంటా ఉంటామో మన ప్రాంతంలో కూడా ఎక్కువ జరిగింది. ఈ మధ్యకాలంలో మన దేవరపల్లి గ్రామంలో చక్కగా వెంకటేశ్వర స్వామిని కూడా ఇక్కడ నిర్మాణం చేసుకోవడం జరిగింది. మళ్ళీ ఏడో తారీఖుని గౌరీపట్నంలో కూడా మళ్ళీ ఒక శివాలయం కూడా మనం ప్రారంభించుకోబోతున్నాం. తొందరలోనే మన దగ్గరలో ఉన్నటువంటి దుద్దుకూరు గ్రామంలో కూడా మరొక దాన్ని నిర్మాణం చేసుకుంటూ పోతున్నాం. ఈ విధంగా చూసుకున్నప్పుడు ప్రతి గ్రామంలో కూడా ఈ మధ్యకాలంలో పూర్వం అంటే కొంచెం తక్కువ ఉండేది, కానీ ఏదైనా ఒక టెంపుల్కి వెళ్ళాలంటే కనుక దూర ప్రాంతాలకు వెళ్ళవలసి వచ్చింది. గతంలో చిన్న తిరుపతి వెళ్ళాలంటే మనకు చాలా భారంగా ఉండే పరిస్థితి ఉండేది. ఈ మధ్యకాలంలో తిరుమలకి వాడపల్లిలో కూడా ఇవాళ వెంకటేశ్వర స్వామిని అంతా కూడా వెళ్ళడం కోసం కూడా వాళ్ళంతా కూడా వెళ్తున్న పరిస్థితి ఉంది. పెద్ద తిరుపతి వెళ్ళాలంటే చాలా మంది వెళ్ళలేరు, లేకపోతే శ్రీశైలం వెళ్ళాలంటే కూడా చాలా మంది వెళ్ళలేని పరిస్థితి ఉండదు. కాబట్టి దగ్గరలో ఈ విధమైనటువంటి టెంపుల్స్ ఏర్పాటు చేసుకుని మనం దగ్గరలో లక్ష్మీపురంలో కూడా అటువంటి మంచి టెంపుల్ కూడా ఇక్కడ నిర్మాణం చేసుకోవడం జరిగింది. అట్లా చేసుకున్నప్పుడు ఏంటంటే భక్తుల యొక్క దేవుని యొక్క పూజించుకోవడం కోసం, దర్శనం చేసుకోవడం కోసం ఇతర ప్రాంతాలు వెళ్ళాలంటే ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి దగ్గరలో గతంలో కంటే ఇప్పుడు ఎక్కువగా ప్రతి గ్రామంలో కూడా ఇట్లా దేవాలయ నిర్మాణం చేసుకుని ఉందా కూడా మన యొక్క పూజా కార్యక్రమాలు కానీ ఎప్పుడు లేని విధంగా ఇవాళ మహిళలు కూడా గతంలో చూసుకుంటే ఇంటికి వంటకే పరిమితం అయిపోయినటువంటి మహిళలు ఇవాళ బయటకు వచ్చి భక్తజనంతో చక్కగా చక్కగా మీరందరూ కూడా బయటకు వచ్చి రావడం చాలా ఆశ్చర్యకరం. ఎందుచేతంటే గతంలో మహిళలంటే ఇంటికి వంటకే పరిమితం అయిపోయిన పరిస్థితి ఉండేది. ఇవాళ మేము మగవాళ్ళతో పాటు అన్ని రంగాల్లో కూడా మేము కూడా ముందున్నామని చెప్పని ఇవాళ వస్తున్న పరిస్థితి ఉంది. ఇవాళ తిరుపతి వెళ్తున్నప్పుడు సాక్షాత్తు నేను నెలకు రెండు సార్లు పెద్ద తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనానికి నెలకు రెండు సార్లు వెళ్తున్నాను. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఒక అవకాశం ఇచ్చాడు భగవంతుడు కాబట్టి రెండు సార్లు, పోయిన నెల అయితే మూడు సార్లు కూడా వెళ్ళొచ్చాను నేను పెద్ద తిరుపతి. ఆ అవకాశం జరిగింది కూడా అక్కడికి వెళ్ళినప్పుడు మహిళలు చూస్తుంటే వివిధ ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళంతా కూడా వాలంటీర్గా సర్వీస్ చేస్తాకు వస్తా ఉన్నారు. అక్కడ భక్తులు లోనికి వెళ్ళి బయటకు వస్తుంటున్నప్పుడు వాళ్ళని కంట్రోల్ చేసేదంతా కూడా అక్కడున్న ఉద్యోగస్తులు కాదు, వాలంటీర్గా వస్తున్నటువంటి మహిళలందరూ కూడా ఇవాళ దేవుని యొక్క సేవలో కొద్ది రోజుల పాటు మనం గడపాలని చెప్పిన ఆలోచనతోటి వాళ్ళు వస్తా ఉన్నారు. వాళ్ళని చూస్తుంటే అనిపిస్తా ఉంటుంది, మేము ఎలాగైనా పది నిమిషాల్లో దర్శనం చేసుకొస్తా ఉన్నాం, వాళ్ళైతే ఆ వెంకన్న బాబుని ఎదురుకుండా చూస్తూ గంటల తరబడి నిలబడిపోతున్నారు. అక్కడ ఆ అదృష్టం కలుగుతుంది. ఎమ్మెల్యేలైనా కానీ మమ్మల్ని జనరల్ భక్తులను అయితే ఒక నిమిషం ఉంచుతారేమో, మమ్మల్ని అయితే ఐదు నిమిషాలు ఉంచుతారు, ఎందుకంటే ఎక్కువసేపు ఉంచుతారు అక్కడ. పదండి పదండి బయటకు అని చెప్పి బయటకు తిప్పుతారు. కానీ వెళ్ళినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గంటల తరబడి వెంకటేశ్వర స్వామి యొక్క స్వరూపాన్ని అక్కడ చూసుకుంటూ ఆయన్ని ఉండేటువంటి అదృష్టం నిజంగా అక్కడ ఉన్న మహిళలందరూ కూడా దక్కుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ప్రాంతంలో కూడా మహిళ మన మహిళలు కూడా చాలా మంది మధ్యకాలంలో ఎక్కడ ఏ కార్యక్రమం పెట్టుకున్నా కానీ ముందుకు వచ్చి ఈ యొక్క దైవ కార్యక్రమంలో ముందున్నందుకు మహిళా సోదరులందరూ కూడా ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా రాబోయేటువంటి పుష్కరాలు నాకు ఇది కూడా అది కూడా ఒక అదృష్టం అనుకుంటా ఉన్నా. ఎప్పుడూ కూడా నేను ఆ పేరు ఎత్తాను కానీ మా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడే పుష్కరాలు వస్తా ఉన్నాయి. దానితో పాటు ఈ సంవత్సరం ఈసారి వచ్చే పుష్కరాలకి నన్ను కావాలని చెప్పిన భగవంతుడు అక్కడ తీసుకెళ్ళడమో కొవ్వూరు ఎమ్మెల్యేగా వచ్చారేమో చెప్పని కూడా నేను చాలా ఆనందపడతా ఉన్నాను. మా ఆధ్వర్యంలో పుష్కరాలు బ్రహ్మాండంగా చేస్తాన్న పరిస్థితి ఉంది. గోపాద క్షేత్రాలకు ఉన్నట్టు ప్రాముఖ్యత మన ప్రాంతంలో అందరూ కూడా తెలుసు. రాజమండ్రి కంటే కూడా ఇక్కడ ఉన్నటువంటి మాతాగారికి అందరూ కూడా చెప్తా ఉన్నా, గోదావరి కొవ్వూరులో ఖచ్చితంగా పుష్కరం యొక్క ప్రాధాన్యత ఉంది ఖచ్చితంగా. కాబట్టి రాజమండ్రి అంటే మనకంటే పెద్ద సిటీ అవటం, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి సౌకర్యాలు కూడా మున్సిపాలిటీ అవటం వలన ఎక్కువ సౌకర్యాలు ఉన్నాయి. వాస్తవంగా కొవ్వూరే పుష్కరాలకే ప్రాధాన్యత కలిగి ఉంది. అది గోపాల క్షేత్రానికి ఒక చరిత్ర ఉంది. దయచేసి.
మా గణపతికి వందనమయ్యా, మమ్మేలు స్వామికి దండాలయ్యా. కోటి కోటి దండాలయ్యా గణపయ్య నీకు శతకోటి వందనాలయ్యా. చిరునవ్వులు చల్లగా చూసి నీ భక్తులకు అభయమిచ్చి ఆదుకోవయ్యా.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.